పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సిలువ విజయోత్సవాన్ని గురించి మనం ధ్యానిస్తూ ఉండగా సిలువ యొక్క సిలువ పండుగ యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు సిలువను ఆరాధించాలి అనే అంశంపై ఈనాడు మనం ధ్యానించుదాం. ఒకటి, సిలువ మనకు రక్షణనిస్తుంది. ఆదిలో ఒక వృక్షంపై విజయాన్ని సాధించిన సైతాను మరలా అదే వృక్షంపై సిలువపై అపజయాన్ని పొందింది. అనగా ఒక వృక్షంపై ఆదిలో మానవునికి మరణం సంక్రమించింది. ఇప్పుడు యేసు అనే సిలువ వృక్షం నుండి మానవులకు జీవం లభించింది. ఆదికాండం రెండో అధ్యాయం పదహారో వచనం నుండి పదిహేడో వచనం వరకు. మంచి చెడుల నించు తెలివినిచ్చు చెట్లు పండ్లు తప్ప నీవు తోటలోని ఉన్న ప్రతి చెట్టు పండును తినవచ్చు, కానీ ఆ చెట్టు పండును తినరాదు, తిన్నచో నీవు తప్పక చనిపోవుదువు అని దేవుడు నరుని ఆజ్ఞాపించెను. ఒక చెట్టు పాపాన్ని మూటగట్టుకొస్తే యేసు మోసిన చెట్టు మానవాళికి పుణ్యాన్ని, రక్షణను మూటగట్టుకొచ్చింది. పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆదామునందు అందరూ ఎట్లు మృతి చెందుచున్నారో అట్లనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. రెండవది, సిలువను నమ్మిన వారు చావును తప్పించుకొని నిత్య జీవము పొందుదురు. సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనములు. యావే మోషేతో లోహ సర్పమును చేసి గడ మీద తగిలించుము, పాపము కర్ పాము కరిచిన వారు ఆ సర్పం వైపు చూసినచో బ్రతికిపోవుదురు అని చెప్పెను. మోషే కంచు సర్పమును చేసి గడ మీద తగిలించెను. పాము కరిచిన వారు ఆ సర్పం వైపు చూసి చావును తప్పించుకొనిరి. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మోషే ఎడారిలో ఎట్లు సర్పము ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవం పొందినట్లు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. నేను భూమి పైకెత్తినప్పుడల్లా అందరూ నన్ను ఆకర్షింతురు అన్న క్రీస్తు మాటలను ధ్యానిస్తే క్రీస్తు శిలువపైకి ఎత్తబడిన దానిని చూసి విశ్వసించేవారు రక్షింపబడుదురని అర్థమవుతూ ఉంది. మరి మూడవది, సిలువ విజయానికి చిహ్నం.
క్రీస్తు శిలువ ద్వారా ఈ లోకంలో మూడింటిని జయించాడు. ఒకటి మరణం, రెండు సాతాను, మూడు పాపం. మరణం రోమీయులకు రాయబడిన లేఖ ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. మరణం నుండి లేవనెత్తబడిన క్రీస్తు మరల మరణింపడని మనకు తెలియను. మృత్యువునకు ఆయనపై ఇక ఎట్టి ఆధిపత్యం లేదు. అనగా శిలువ ద్వారా మరణంపై విజయాన్ని సాధించాడు. రెండవది సాతాను. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పదమూడు ముప్పై ఒకటో వచనం. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు చేయబడుచున్న ఈ లోకాధికారి వెలుపలకు త్రోసివేయబడును. క్రీస్తు శిలువలో మరణించటం ద్వారా సాతానును పారద్రోలి దానిపై విజయాన్ని సాధించాడు. మూడవది పాపం. పునీత్ పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం యాభై ఆరు యా యాభై ఏడు వచనాలు. మరణపు ముళ్ళు పా పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రం. కానీ మన ప్రభువగు యేసుక్రీస్తు ద్వారా మనకు పాపంపై విజయమును ప్రసాదించు దేవునకు కృతజ్ఞతలు. శిలువపై మరణించి పాపంపై విజయాన్ని సాధించాడు. పాపముపై విజయాన్ని సాధించాడు క్రీస్తు ప్రభు. నాలుగవది శిలువ శ్రమలను బాధలను సూచిస్తుంది. శిలువ ఎక్కగలిగిన వాడే సింహాసనానికి అర్హుడు. శిలువ అనగా శ్రమలు అనే అర్థం. శ్రమలు అనునవి క్రీస్తు శిష్యులని తెలుసుకొనుటకు గుర్తు. శ్రమలు అనగా క్రీస్తుకు సంపూర్ణంగా లొంగి ఉండుట అని అర్థం. శ్రమలను అనుభవించకుండా గొప్పవారెవరైనాను ఎవరు లేరు ఈ ప్రపంచంలో. ఈ సిరా గ్రంథం నలభై అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. మాతృ గర్భం నుండి పుట్టినది మొదలు భూమాత గర్భం వరకు నరునికి ఈ బాధలు తప్పవు. సింహాసనం అధిష్ఠించు రాజు నుండి మట్టిలో పడి పొర్లాడు దరిద్రుని వరకు. నాలుగవది రాజవస్త్రములను కిరీటమును ధరించు ప్రభువు నుండి గోనెదాల్చు నిరుపేద వరకు ఈ శ్రమలు జీవితంలో ఉంటాయి. యోబు కళ్ళ ముందే బిడ్డలు మరణించటం, పశువులు గొర్రెల మందలు దూరమవ్వటం, చివరకు కుష్టు వ్యాధి వచ్చి జీవితంలో అన్ని శ్రమలని దేవుని దేవుని నమ్మిన తర్వాత పొందాడు. ప్రియ స్నేహితులారా, మరి లాజరు భక్తిపరుడు, వ్యాధిగ్రస్తుడు అయినా శ్రమలను అనుభవించాడు.
సంఘటన, జర్మనీలో హిట్లర్ జైల్లో ఖైదీలకు విషవా విషవాయువునిచ్చి చంపేస్తూ ఉన్నాడు. దానిలో ఒక వ్యక్తి, నేను చనిపోతే నా కుటుంబానికి దిక్కు ఎవరు అని రోదిస్తూ ఉండగా అది చూసి జాలి చెందిన ఒక గురువు ఆయనపై జాలి చూపి, నేను పోలాండ్కు చెందిన ఒక కథోలిక గురువును, భార్య బిడ్డలున్న ఇతనికి బదులుగా నేను చనిపోతాను అని శ్రమను అనుభవించి పొరుగువాని కోసం ఉరితీయబడ్డాడు. యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిదవ వచనంలో, ఆయన ఏ తప్పు చేయకున్నను ఎన్నడూ అబద్ధమాడుకున్నను అతనిని దుష్టుల ప్రక్క పాతిపెట్టిరి, దుర్మార్గుల ప్రక్క సమాధి చేసిరి. మరి ఐదు, సిలువ ఒక బలిపీఠం. పాత నిబంధనలో యూదుల ప్రధానంగా ప్రధాన యాజకుడు జంతు బలులను అర్పించి రక్తాన్ని బలిపీఠంపై ప్రోక్షించి పాపాల పరిహారంగా జంతు బలినిచ్చేవాడు. క్రీస్తు కూడా శిలువ బలిలోనే బలిపీఠంపై తన రక్తాన్ని ధారపోసి మన పాపాల్ని కడిగివేశాడు. ప్రియ స్నేహితులరా, మరి హెబ్రీలకు రాయబడిన లేఖ పదమూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో చూసినట్లయితే, యూదుల ప్రధాన యాజకుడు పాపములకు బలిగా అర్పించుటకు జంతువుల రక్తం పవిత్ర స్థలంలోనికి తెచ్చును, కానీ జంతువుల శరీరం శిబిరం వెలుపల దహించబడును. ఈ కారణం చేత తన రక్తముచే ప్రజలను పాపముల నుండి శుద్ధి వనర్చుటకు యేసు కూడా నగర ద్వారమునకు వెలుపలే మరణించెను. ఆరవది, సిలువ సాతానుతో పోరాటం దేవునితో జీవితాన్ని కుదురుస్తుంది. మనిషి జీవించటానికి ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సిలువ మార్గం, ఇరుకైనది, ఇదే దేవుని మార్గం. రెండు సులువైన మార్గం, సుఖమైనది, ఇదే సాతాను మార్గం. ఈ సిలువ మార్గం ఎంతో ఇరుకైనది, కష్టతరమైనది, కానీ చివరికి బహుమానం దైవరాజ్యం. ఎనిమిదవది, సిలువ నమ్మే వారికి రక్షణ, లేకపోతే శిక్ష. పునీత పౌలు కొరింథీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, భ్రష్టులైపోచున్న వారికి క్రీస్తు సిలువ మరణమును గూర్చిన సందేశం అర్ధరహితమైంది, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. ఎందుకంటే దేవుని సిలువలో ఉంది బలం, ధైర్యం, శక్తి, విజయం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.